హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vlogs of kundana srinivas. ఏంటి ఈ వీడియో ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అనుకుంటున్నారా? ఏం లేదండి, మా ఆయన అయితే సంతకైతే వెళ్ళారు. సో మాకు చెప్ తెలుసు కదా సంతలో మాకైతే క్రష్ షాప్ ఉందని చెప్పి. సో అది పాకం అయిపోయిందంటే మేమైతే తీసుకొని వెళ్ళామండి. సో సంత ఈరోజు ఎంత బాగుందంటే ఇది భోగి ముందు రోజు అండి. చూడండి, మేమైతే లోపలికైతే ఎంటర్ అవుతున్నాం సంతలోకి. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ క్రౌడ్ అంటే క్రౌడ్గా ఉన్నారు. బట్టలు, కాయగూరలు, రేపు పూజ సామాన్లు, పువ్వులు, ఫ్రూట్స్ మొత్తం అన్నీ చెరుకు గడతో సైతంగా అన్నీ అయితే ఉన్నాయండి. మొత్తం అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. సో జనాలు కూడా అలాగే ఉన్నారు. చాలా అంటే చాలా ఎక్కువగానే ఉన్నారు జనాలు కూడా. చూసారు కదా, మేమైతే లోపలికైతే వెళ్తాం చూడండి. లోపలికైతే ఎంటర్ అయితే అవుతున్నాము. సో మా ఆయన అయితే వచ్చి పాకం అయితే తీసేసుకున్నారు మా దగ్గరది. తీసుకొని వాళ్ళైతే వాళ్ళ షాప్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయారు. మా ఆయనేమో వీడియోలు ఏం తీయొద్దు అని చెప్పి అన్నారు. సర్లే తీయలే అని చెప్పి బ్యాక్ సైడ్ అయితే వచ్చి నేను వీడియో అయితే తీసానండి. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి బట్టలు, ఇవన్నీ కూడా బాగున్నాయి. సో నేను కూడా మా బాబుకైతే ఒక షర్ట్ అయితే తీసాను, అది చూపిస్తాను మీకు ఈ వీడియోలో ఉంటుంది. చూడండి, మా బాబుకైతే ఒక షర్ట్ అయితే తీసాను. చాలా అంటే చాలా బాగున్నాయి, రేటు రీజనబుల్గా ఉన్నాయి. సో మొత్తం అన్నీ దొరుకుతాయండి. ఇదేనండి బ్లాక్ షర్ట్ తీసాను మా బాబుకైతే, నాకు నచ్చింది. చూసారు కదా, ఇవైతే తీసుకొని మా ఆయన తెలియకుండా మళ్ళీ తిడతారండి వీడియో తీసానని చెప్పంటే, అందుకని చెప్పి మళ్ళీ మా ఆయనకి తెలియకుండా మా బాబు నేనైతే వీడియో తీసి అయితే ఇలా అయితే అప్లోడ్ చేసాము. మొత్తం ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి. ఇది పరవాడ సంత అండి, పరవాడ సైడ్ అనమాట, మా అనకాపల్లి దగ్గర పరవాడ. చూడండి, జనాలు అయితే ఫుల్ క్రౌడ్ అయితే క్రౌడ్గా ఉన్నారు. లోపల అయితే మేమైతే బండి వేరే దగ్గర పెట్టేసి అయితే తీసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.